ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు సేవలు అందించాలనే లక్ష్యంతో నిర్వహిస్తున్న సచివాలయాల్లో సిబ్బంది నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లుగా కనబడుతోంది. ప్రభుత్వ లక్ష్యాలను సచివాలయ సిబ్బంది పక్కదారి పట్టిస్తున్నారు. సచివాలయ సిబ్బంది ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ఖచ్చితంగా సమయపాలన పాటించాలని ఉన్నతాధికారులు ఆదేశించినా కానీ క్రింది స్థాయి సిబ్బంది ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలంలోని ఏల్చూరు సచివాలయం టూలో ఏ ఒక్క సచివాలయ సిబ్బంది అందుబాటులో లేరు. దీనికి తోడు ఈ సచివాలయంలో ఆధార్ సర్వీస్ జరుగుతుండటంతో ప్రజలు ఎక్కువ మొత్తంలో అక్కడికి వివిధ కారణాలతో వస్తున్నప్పటికీ సిబ్బంది లేక వెనుతిరిగి వెళ్లిపోతున్నారు. నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నప్పటికీ ఆధార్ సర్వీస్ నిర్వహించడం లేదని పలువురు వాపోతున్నారు. అయితే మక్కెనవారిపాలెంకి చెందిన సిబ్బంది డెప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చి ఆధార్ సర్వీస్ చేస్తున్నారని, ప్రస్తుతం అతనికి అనారోగ్య కారణంగా రాలేకపోయారని సచివాలయ సిబ్బంది వెల్లడిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శాశ్వత సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు.
అమ్మాయితో కూడా తెప్పిస్తాం, ఇబ్బంది లేదు. అమ్మాయితో కూడా తెప్పిద్దాం.
దేనికోసం వచ్చావు?
ఆధార్ కార్డు.
ఏం చెప్పారు?
ఎవరు లేరు, ఎవరు చెప్తారు?
ఉమ్.
అదే మన శనివారం అని చెప్పేసి
మా వాళ్ళు వచ్చారు, వాళ్ళేమో ఒక వారం నుంచి తిరుగుతున్నారు,
ఉమ్. ఉమ్. సమాధానం చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ.
లేరు.
ఉమ్.
వాళ్ళనేమో శనివారం రామంటే శనివారం వచ్చారంట.
ఉమ్.
ఆధార్ కార్డులు అవి తీసుకొని మాకు బాగాలేదు, జ్వరం వచ్చింది అన్నారంట.
ఉమ్.
మళ్ళీ ఏమో శనివారం తర్వాత సోమవారం వస్తేనేమో హాలిడేస్ ఉంది అని చెప్పేసి అన్నారంట.
ఉమ్.
అట్లా వాళ్ళు
మీరు
మళ్ళీ ఇవాళ ఇవాళ వస్తే ఏం లేదు.
వెళ్ళిపోయారు మా వాళ్ళు. వస్తారేమో అని ఉన్నాం మేము కూడా.
ఆ.
తీపిద్దామని ఇంటికాడ ఫోన్ చేసాం, ఫోన్ రిప్లై లేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సరే బిజీగా ఉన్నాడేమో నేను వచ్చేసాం.
ఉమ్.
వస్తే ఇక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాం.
ఉమ్.
మేము బురద చిన్నపిల్లలు వేసుకుని ఎండ చిన్నపిల్ల వచ్చేసాం.
ఉమ్.
అట్నే సరేలేండి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
నిన్న మొన్న శనివారం వస్తేనేమో ఆ సోమవారం అన్నారు, మళ్ళీ ఇవాళ వస్తే లేరు.
ఉమ్.
వాళ్ళు మెక్కనూరు నుంచి వచ్చారు వాళ్ళు అంతే.
ఉమ్.